బిడ్డలుగా పుడతాము.
మా అమ్మ మీ నాన్న నీకు నాకు కళ్యాణం చేస్తారు గాని ఒరి నీతోనే కాపురము నేను చెయ్యాలేనే.
కళ్యాణం చేస్తా.
ఒరి నా వాడ చేవి అదేరా చేమ. ఆహా. అదే కాకుండా నాతో కలిసి కాపురం చేద్దామని సారి చీర పట్టుకుని నా ఏడో పరద వస్తావు.
ఏడో పరద పట్టుకుని వస్తాం.
నేను అక్కడ ఏం చేస్తానో తెలుసా? నీకు కరియాపాకు లేదు, కాపురము లేదు. నేను అడవులు పాలు చేస్తానే లక్ష్మీ దేవా. నన్ను ఎలాగ అడవులు పాలు చేశావు?
నిన్ను కూడా అరగడుగు పాలు చేస్తాను.
నాదా, మీరే నేను జలం ఎత్తినప్పుడు కూడా
ఓయ్. ఆ భర్త భార్య కింద ఉండాలి.
అక్కడ లక్ష్మీ తల్లి పెంచిన తల్లి ఆయన చేసుకున్న భార్య పద్మాదేవుడు పోయిందట.
అలా తొలగెళ్ళింది. పద్మాదేవి ఉండిపోయింది. ఆ యారే
అంటున్నదట, అరే నాదలవో నాదా నాదా, నా ప్రేమ నాదోడా నాదో, నా ప్రేమ నాదోడా నాదా. అయ్యో నీకు పెళ్ళి అయిపోయింది నాదా, నన్ను విడిచి పెట్టేవో నాదో, నన్ను విడిచి పెట్టేవో నాదా. నాదా అరే మీ మీద ప్రేమ నాదా, నాకు తీరలేదు అయ్యో నాదో, నాకు తీరలేదు అయ్యో నాదో. నాదా అయ్యో నన్ను విడిచి పెడతావా నాదా, మీరు వెళ్ళిపోతారా నాదో, మీరు వెళ్ళిపోతారా నాదా. అయ్యయ్యో నాదా ప్రాణేశ్వర, నన్ను మరుపుతున్నారు, నా దిక్కేమిటి?
అవును, నా మొక్కేమిటి?
అలాగని నాయన పద్మాదేవి గొలుగొలు ఏడుస్తుంది. ఒలే పద్మ, నువ్వు ఏడుస్తున్నావా?
ఆహా, ఓయ్ ఏడబాకు.
వెనకెళ్ళిన తర్వాత పేడ దగ్గర ఏడు తర్వాత
ఆ ఏడో వాడు ఎక్కడ ఒక జన్మిస్తారు.
నేను తిరుమల దేవస్థలో గుళ్ళో కాపురం ఒంటరిగా ఉంటాను.
ఆ అలా
అదే ఢిల్లీ పట్టణంలో అల్లాజీ దగ్గర ఇద్దరు ముద్దుగా పడతావు.
భీమ రాజ్యానికి.
బీబీ నాంచారమ్మ కింద ఈ రాజ్యమంతా కూడా
ఆహా, ఓ బ్రిటిష్ వాళ్ళు కొనే కారణం చేత తిండి లేక.
తినడానికి తిండి లేక అడవులు ఉట్లు మట్లు కడుపున బతుకుతుంటావు.
ఆహా,
అదే టైంలో పండుగ నేను ఏం చేస్తానో తెలుసా? నువ్వు రాను రానంటావే, నేను తెజగాతానే, నిన్ను తెజగాతానే పద్మ. ఒరే పద్మ, నువ్వు రాను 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 రానంటే పద్మ, నువ్వు రానంటే నేను వదిలేస్తాను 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 అనుకుంటున్నావా? నువ్వు రానన్న జర్రా.
వరం తీసుకొస్తారు.
అవును.
తీసుకొచ్చి లేదు నేను అప్పుడు చేస్తానే, అప్పుడు చేస్తానే పద్మ.
ఆ.
అదే కాకుండా ఏడు పరతులు మనంతరం ఎలా ఉంటామో తెలుసా? గొడవల నా పోతే, నా పోతే, కయ్యాలు నా పోతే పద్మ. ఏ పద్మ, మనం ఇష్టం ఉందామి, కయ్యాలు నా పోతే, గొడవలు నా పోతే పద్మ. పద్మ, మనిద్దరం ఏ గొడవ గోల లేకుండా ఇష్ట విలసందమన్నారు. కాదా? మీరు నేను జలతులప్పుడు కూడా
భర్త భార్య కింద ఉండాలి.
భర్త భార్య కింద ఉండాలంటే అక్కడ పద్మాదేవి, ఆనాడు పద్మాదేవి,
ఆహా, అలా తొలగెళ్ళింది. ఈనాడు కలియుగల బీబీ నాంచారమ్మండి.
ఆనాడు పద్మాదేవి నాడు కలియుగ భీమినాచారమ్మ.
ఆహా, ఈనాడు కలియుగ అలివేలు మంగాదేవి గారండి.
ఆనాడు లక్ష్మీ తల్లి, హరివేలు మంగాదేవి. అక్కడ పద్మాదేవి పెంచిన తల్లి ఒకలా తల్లి ఉండిపోయిందమ్మా.
అలా తొలగెళ్ళింది. ఒకలమ్మదేవి ఉండిపోయింది. ఆహా, ఏమని?
ఒకలా తల్లి అంటుంది, ఊరి కొడుకోరు కొడక నా కొడక, నేను కొడుకుల కారాలేదు కల్లా తవ్వేసిండ్రు. ఊరి నాయన కొడుక నా శ్రీనివాస,
ఓయ్
నేను నన్ను కొడుకులు కనలేదురా నా కొడుక శ్రీను,
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, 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 అలా పట్టుకో, అలా పట్టుకుంటే
నేను కళ్ళతో పెంచుకున్నానురా నా శ్రీనివాస,
నొక్కు
నువ్వు నడిచేట అవుతారా మరిపోతున్నావురా నా కొడుకు, నాకు దిక్కెవర్రా మొక్కెవర్రా, నన్ను ఎవరు చూస్తారా నా కొడుక శ్రీనివాస.
అలా నొక్కు. వెళ్ళిపోతుంది. పర్లేదు, అంతే అయిపోతుంది. వెళ్ళిపోతున్నాను.
అలాగని ఒకలాదేవి శ్రీనివాసుని పట్టుకుని ఏడుస్తున్న ఒకలా తల్లిని ఒక అంటున్నారమ్మా.
గల్లు గల్లు పెడతా ఉంది.
అమ్మ ఒకలా తల్లి, నువ్వు నన్ను కొడుకుని కనలేదే అమ్మో, నీ కళ్ళతో పెంచేవే తల్లి. అమ్మ ఒకలా తల్లి, కన్న తలకన పెంచిన తల్లి చాలా గొప్పదే అమ్మా. నిన్ను ఇలా వదిలేస్తాననుకుంటున్నావా అమ్మా? నువ్వు నాకు కృష్ణావతారంలో కళ్యాణం చేద్దామనుకున్నావమ్మా. నేను కృష్ణావతారంలో పుడతామంటే
ఏ సరసల్లో పుట్టాను.
సరసాలు పుట్టాను, పెరుగుతామంటే
ఓ రేపల్లె సోదరుల దగ్గర పెరిగాను.
వేపల్లవాడులో పెరిగాను. వేపల్లవాడులో సోదమ్మవి నన్ను తీసుకెళ్లి పెంచి పెద్ద కళ్యాణం చేద్దాం అనుకున్నావు.
అవును, కళ్యాణం అనుకున్నావు.
అప్పుడు 101 మంది గొప్పగా స్త్రీలతో ఆడుకోవడం చూసావు. అప్పుడు నీకు వరం ఇచ్చాడు. అమ్మా, నేను ఇక్కడ నిన్న తర్వాత ఒక శ్రీనివాస అవతారములో అమ్మా ఒక గొల్లల గుడి దగ్గర దెబ్బతి నీటికి వస్తాను, ఒకలా మాతగా జన్మిస్తావు, పెంచి పెద్ద చేసి పద్మాదేవిని కళ్యాణం చేస్తానని ఆనాడు కృష్ణాదుల వరం ఇచ్చాడు. అప్పుడు ఇచ్చిన వరము నీకు పండుగ గతి పడుతుంది.
ఈనాటితో తీరిపోయింది.
నాయన దేవి భగవంతుడు తులసమాలు చేసుకుని అలా మెడలో ధరించారు గోయల వెంకటరమణ. ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడానమ్మా తిరుమల తిరుపతిలో ఎంకరావు ఉదయాన్ని ముందుగా తులసిమాల ధరిస్తారు. తులసిమాల లేకుండా ఏ మాల వేయరు, ఏ పూజ కూడా జరగదమ్మా తిరుమల తిరుపతిలో.
ఏ పూజ కూడా చేయరండి.
ఎంకన బాగుడు ఎక్కడ.